ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మరొక మరొక సరికొత్త ప్రతిపాదన అయితే వచ్చింది. రేషన్ పంపిణీలో సరుకులతో పాటు ప్రతి నెల రెండు వేలు అయితే కనుక ఇవ్వాలని చెప్పేసి దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ యొక్క ప్రపోజల్ పై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి, దయచేసి మీ ఒపీనియన్ తెలియచేయండి. బ్యాడ్ కామెంట్స్ పెడితే ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతాయి. సో వీడియోని అలాగే తప్పకుండా లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి కూడా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో మహిళలందరికీ కూడా ప్రతి నెల రెండు వేలు అయితే కనుక ఇవ్వాలంటూ ప్రభుత్వానికి సరికొత్త ప్రతిపాదన అయితే వచ్చింది. మహిళలందరికీ ఇవ్వాలని చెప్పేసి, అంటే మనకి ప్రతి నెల ఇచ్చే రేషన్తో పాటు సరుకులతో పాటుగా రెండు వేలు అయితే ఇవ్వాలని గతంలో జనసేన సంబంధించి కూడా ఈ యొక్క అభిప్రాయాన్ని అయితే కనుక చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇదే అభిప్రాయాన్ని మరొకసారి వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జూన్ ఒకటి నుంచి రేషన్ షాపుల ద్వారా బియ్యం అలాగే ఇతర సరుకులు పంపిణీ చేసేందుకు సిద్ధమైంది. గతంలో ఉన్న ఎండియూ వాహనాలు రద్దు చేసి షాపుల్లోనే రేషన్ అందజేస్తామని ప్రకటించింది. ఈ క్రమంలో మాజీ ఎంపీ చేగొండి హరిరామ జోగయ్య కూటమి ప్రభుత్వానికి ఇప్పుడు సలహా ఇచ్చారు. రేషన్ సరుకులకు బదులుగా నెలకు రెండు వేలు ఇస్తే బాగుంటుందన్నారు. ఈ మేరకు రేషన్ పంపిణీతో పాటుగా ఆ విధానంలో తీసుకురావాల్సిన మార్పులపై కూడా ప్రభుత్వానికి ఓ లేఖ రాశారు. రేషన్ సరుకులకు బదులుగా రాష్ట్ర వ్యాప్తంలో ఉన్న ప్రతి కుటుంబంలో మహిళా యజమాని పేరుతో నెలకు రెండు వేల రూపాయలు ఇవ్వాలని సూచించారు. ఇలా డబ్బులు అందజేస్తే వారికి కావాల్సిన నిత్యావసర వస్తువులు అయితే కొనుగోలు చేసుకుంటారన్నారు. హరిరామ జోగయ్య గారు లేఖలో రాసిన విధానం చూస్తే, కనీసం నిరుపేద కడుపు నిండా కడుపు నింపడం ద్వారా ఆకలి తీర్చడమే ప్రభుత్వ ధర్మం. ఈ లక్ష్యం కావాలనే జయంతి ఆనాడు ఎన్టీ రామారావు గారు కిలో రెండు రూపాయలకే బియ్యాన్ని పేదల నిరుపేద వాళ్ళందరికీ అందజేసే కార్యక్రమాన్ని చేపట్టారు. దేశవ్యాప్తంగా పేదోళ్ల పెన్నిదని ప్రశంసలు అందుకున్నారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ బియ్యం ఉచిత పథకం అనేక రూపాలు దిద్దుకున్న మాట అందరికీ తెలిసిందే. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రేషన్ షాపుల ద్వారా, అలాగే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో వాహనాల ద్వారా ఇంటింటికి ఉచిత బియ్యంతో పాటు తక్కువ ధరకు పప్పు, ఉప్పులు పేదవారికి అందజేశారు. ప్రస్తుతం ఈ విధానాన్ని మారుస్తూ జూన్ ఒకటి నుంచి తమ పాత విధానమైన షాపుల ద్వారానే సరుకులు అందజేయాలని, వృద్ధులు, వికలాంగులు మినహా మిగిలిన వారందరికీ వాహనాల ద్వారా ఇంటికి సప్లై చేసే విధానాన్ని రద్దు చేయడం జరిగిందని అన్నారు. అయితే హరిరామ జోగయ్య గారు లేఖలో ప్రస్తావించిన విషయం చూస్తే, ముతక బియ్యం తినగలిగిన వారు కొద్ది మందే ఉన్నారు. ఆ బియ్యాన్ని తినలేక బయట బజార్లలో అమ్మేసేవారే చాలా ఎక్కువ మంది ఉన్నారన్నారు. ఉన్నవారితో పాటు నిరుపేద వాళ్ళు కూడా ఉన్న దాంట్లో నాణ్యమైన తిండితో వారి కడుపు నింపుకోవాలంటే సన్న బియ్యంతో పాటుగా పప్పు, పంచదారతో పాటు నిత్యావసర వస్తువులైనటువంటి నూనె, పాలు, ఉల్లిపాయలు, మసాలా వస్తువులు, కూరగాయలు వంటి వస్తువులు కూడా అందజేయాల్సి ఉంటుంది రేషన్లో. ప్రతి పౌరుడికి కడుపు నిండా నాణ్యమైన తిండి అందచేయడం ప్రభుత్వం యొక్క కనీస ధర్మం మాత్రమే కాదు, కనీస సంక్షేమం. అందుకే కుటుంబంలో మహిళా యజమాని పేరుతో రెండు వేల రూపాయలు అందిస్తే వారికి కావాల్సిన నిత్యావసర వస్తువులు కొనుక్కొని తినగలుగుతారంటూ లేఖలో ఆయన అయితే ప్రస్తావించారు. అయితే దీనిపై ఏపీ ప్రభుత్వం ఎటువంటి స్పందన అయితే తెలియచేయలేదు. ఏమైనా నిర్ణయం తీసుకుంటుందా ఏంటనేది కూడా తెలీదు. అప్పట్లో అంటే గతంలో జనసేన పార్టీకి సంబంధించి మేనిఫెస్టో కనుక ఒకసారి మనం పరిశీలించినట్లయితే, గృహిణులకు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు, అదేవిధంగా రేషన్కు బదులుగా మహిళల ఖాతాలో రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల వరకు కూడా నగదు అయితే కనుక పంపిణీ చేస్తామా పంపిణీ చెయ్యాలని చెప్పేసి వారి మేనిఫెస్టోలో అయితే కనుక పెట్టడం జరిగింది. సో ఇప్పుడు దీనిపై మరి హరిరామ జోగయ్య గారు రాసిన లేఖపై ఎవరైనా ఏమైనా స్పందిస్తారా అనేది అయితే చూడాల్సింది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.